హాయ్ ఫ్రెండ్స్, మనం నిన్న ప్రీవియస్ వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ చెప్తానని చెప్పాను కదా. కట్ వర్క్ కట్ చేసే ముందు బ్లౌజ్ మొత్తం పూర్తిగా చెప్పిన నెక్ ఒకటి కట్ వర్క్ కట్ చేయలేను. ఇప్పుడు సింపుల్గా నెక్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఎందుకంటే ఫస్ట్ మనకి ఇది వస్తేనే మనం నెక్ కుట్టగలుగుతాము. ఇది ఇలా కుట్టుకోండి, ఈజీగా వచ్చేస్తుంది, చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఫీజింగ్ ఉంటుంది కదా, ఫీజింగ్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, మనం నెక్ కట్ చేయకుండా ఈ మాత్రం మీకు ఆపేసిన కదా, ఇలా ఉంది కదా, దీనికి సైజు చూసుకుంటా మనం నెక్ ఇక్కడ ఎంత పెట్టినాం, 2 ఇంచెస్ పెట్టినాం. ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టుకోండి. ఇలాగా పెట్టేసుకొని మనం నెక్ హైట్ ఎంత పెట్టినాం, ఇక్కడ సైడ్ 2 పాయింట్స్ తొక్క 9 అంటే మనం అలాగే 2 పాయింట్స్ తక్క 9 పెట్టుకుందాం. పెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఎవరన్నా కొంచెం డీప్ తొడిగే వాళ్ళు ఉంటే ఇక్కడ సైడే మనం ఒక హాఫ్ ఇంచ్ అలా మనం ఇక్కడనే హాఫ్ ఇంచు బ్రాడ్ చేసుకోండి. మనకి ఇప్పుడు ఏం అక్కర్లేదు. ప్లస్ మళ్ళీ సేమ్ ఇలాగే పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ 1 ఇంచు పెంచుకోవాలి. సేమ్ 1 ఇంచు పెంచేసుకొని ఇలా ఒక మార్క్ డ్రా చేసుకోండి. పెట్టుకున్నాం కదా, ఇలా మన నెక్ రావాల్సిన ప్లేస్ ఇలా అన్నట్టు. దీనికి ఇప్పుడు మనం కట్ వర్క్ షేప్ చేయాలంటే మన మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడ ఇలా 1.5 ఉండాలి ఈ లెంత్, ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచు ఉండాలి. దీనికి షేప్ ఇలా మనం సమానం అనేసుకొని ఇలా మనకి ఏదన్నా రౌండ్ ఉంటే రౌండ్ దాని రౌండ్ కట్ చేయండి. ఏం లేకపోతే మీకు అందాతోటి ఇలా మూలలు మాత్రం తీయండి ఇలా. ఓకే, దీన్ని బట్టి మనం ఇలా డ్రా చేసుకుంటూ రావాలి. లోపల వైపు కట్ వర్క్ ఇట్లుండాలి, బయట వైపు ఉండాలి. ఈ లైన్కి టచ్ అవుతూ ఇలాగా కొంచెం వదిలిపెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ అటాచ్ చేయనీకి అక్కడ నుంచి స్టార్ట్ చేయొద్దు.
అప్పుడు మేడంని కలుస్తారన్నమాట.
ఇట్లా
మీది ఆంధ్ర కదండి?
ఇక మనం ఇలా ఈ కట్ వర్క్ అనేది దీది ఉంది కదా, మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కట్ చేసుకోకపోతే ఫీజింగ్ మీదనే కుట్టేయాల్సి వస్తుంది.
నాది తెలుస్తుంది.
ఫస్ట్ కట్ చేసుకుంటే క్లాత్ ఎక్కువ ఉంచుకొని ఫీజింగ్ కట్ చేయకుండా ఉంచుకోవాల్సి వస్తుంది. మీరు ఎలా కట్ చేసుకున్నా మీ ఇష్టము.
ఇలాగా మనం ఇది దీనికంటే కొంచెం పొడవు ఎక్కువ కట్ చేసుకుందాము, కొంచెమే ఉంచుకుందాం అన్నట్టు. ఒక పాయింట్ అంతా, అంటే ఇక 2 పాయింట్లు అంతా ఇంతకుముందు వేసుకున్న లైన్కి ఒక 2 పాయింట్లు అంతా కట్ చేసుకుందాం. ఇలా ఎక్కువ ఉండాలి, ఈ దీనికి మనకి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండాలన్నట్టు ఈ ప్లేస్ నుంచి. మనకి ఇది వచ్చింది కదా, కట్ చేసుకుందాం అనుకుంటే ఇగో నేనైతే కట్ చేస్తున్నాను చూడండి, ఇది సేమ్ కట్ చేసేయాలి. మనం కట్ చేసుకున్న ఫీజింగ్ పేపర్ ఎగ్జాక్ట్గా ఇలా కట్ చేసుకొని దాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ మార్క్ ఉంది కదా మన 2 ఇంచెస్ అని, ఆ లైన్ ప్రకారంగానే మనం ఇలా దీన్ని ఐరన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్దే, దీనికి లైనింగ్ ఏం అక్కర్లేదు. ఇంకా ఇది కుట్టిన తర్వాత నేను చిన్నగా చూపిస్తా. కుట్టిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా మన బ్లౌజ్ది, అది ఇలా పెట్టేసి అప్పుడు ఈ కరుసు కుట్టాలి. చూపిస్తాను నేను నెక్స్ట్.
ఈమె సిల్క్ అయితే ఆమె ఒక 2-3 ఇయర్స్ ఉంటుంది.
ఇదిగోండి, నెక్స్ట్ ఫస్ట్ ఇది అటాచ్మెంట్ పెట్టేసుకున్నాం కదా. సెకండ్ వచ్చేసి ఇప్పుడు దాన్ని సీదా మీద, సీదానేనా
ఫస్ట్ 500 ఉండే, కొంచెం
కానీ మెటీరియల్ కూడా
సీదా మీద ఇది ఇలా పెట్టేసుకొని మనం కరెక్ట్గా ఉండే విధంగా
రా సిల్క్. రా సిల్కే.
రా సిల్క్ ఎంత
చూసుకొని పిన్నులు పెట్టేసుకో. ఇక్కడ ఇక్కడ
160 150 చెప్పింది ఇదైతే 180 రా సిల్క్ మీటర్.
అంతే. చాలా తక్కువ.
పెట్టేసుకున్నామా, మొత్తం అటు ఇటు జరగకుండా ఇదిగోండి మిడిల్
ఐరన్ చేసేసాను, ఇలా పెట్టేసి మొత్తం ఐరన్ చేసేసాను.
నువ్వు చేసావా ఇంట్లో బయట?
నుంచి ఒక కుట్టు వేసుకున్నాను. మొత్తం వేసుకుంటే మనకు అటు ఇటు జరగదు, పెద్ద కుట్టు వేసుకోవాలి.
నేనే చేస్తాను.
కొంచెం వాటర్లు అనుకుంటే పెడితే అట్లే ఉంటాయి కావచ్చు.
వేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి కట్ వర్క్ స్టార్ట్ చేయి.
కానీ ఇది నిలబడుతుందని నాకు నమ్మకం లేదు.
ఇంకా ఇక్కడ నుంచి నువ్వు ఇలా కట్ వర్క్ ఎట్లా వస్తుందో అట్లా ఈ ఫీజింగ్ మీద పడకుండా బయట నుంచి కుట్టేసుకుంటూ రావాలి.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. సిల్క్ ఉంది కదా క్లాత్.
డ్రెస్ మెటీరియల్
ఇంకోటి కూడా అక్క, ఇంకోటి కూడా చూసా, అది కూడా
మీరు ఎక్కడ చూసారు?
పెద్దది దగ్గర
చూడండి నిదానంగా కట్ వర్క్ ఇలా స్టిచ్ చేసుకుంటారండి.
ఇప్పుడు కట్ చేసినప్పుడు కొంచెం బయటకు కట్ చేయాలి.
షేప్ ఎలా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలి.
హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ కూడా కాదు, పావు ఇంచు.
చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు మనకు ఉల్టా తిప్పుతాం కాబట్టి ఖర్చు ఉంచుకొని కట్ చేయాలి. మళ్ళీ లోపలికి కచ్చకలాగా పెట్టేసుకోవాలి. ఆ కరువు దగ్గర కొంచెం రౌండ్ దగ్గర కూడా ఒక 2-3 ఇచ్చుకోవాలి. అట్లా మొత్తం కట్ చేసేసినావా, టక్స్ కూడా పెట్టేసినావా?
నేను కూడా తీస్తా షాప్.
టక్స్ అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఉల్టాకు తిప్పాలి. ఉల్టా తిప్పు పిన్, ఉల్టా తిప్పడానికి అక్కడ కుట్టిప్పేసి మధ్యలో కుట్టు. సూపర్ కర్వ్ వచ్చింది.
అదే చెప్తున్నా, మంచిగా వచ్చింది. ఇప్పుడు మూతలు క్యాప్స్ కాకుండా ఇట్లా పెట్టుకుంటే బెస్ట్ అని అంటున్నా.
ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఆ క్యాప్స్ అయితే ఒక క్యాప్ ఓ రకంగా వస్తుంది, ఇంకోటి ఇంకో.
అస్సలు ఎంత బాగా వచ్చిందో. దీన్ని కరువు తిప్పడము, కరువు రావడము ఎంత నీట్గా. ఇది వెనక సీదా
మేడం దీని మీద చేస్తే అవదా? నార్మల్ మీద?
రాదు రాదు, లైనింగ్ రావాలి.
లైనింగ్ మీద వస్తుందా?
వస్తుండొచ్చు కానీ నీట్గా రాదు. చూడండి, స్కైలాప్ డిజైన్. ఇప్పుడు డోరీస్ పెట్టుకుంటే బాగుంటుంది.
శారీ బ్లౌజ్ పీసులు చాలా ఉన్నాయి మేడం నా దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, మీకు నేనైతే మొత్తం బ్లౌజ్ కట్టింగు, ఇది కట్ వర్క్ ప్లస్ డిజైన్ మొత్తం చూపించాను కదా. కట్టింగ్ అంతా ఒక బ్లౌజు కట్టింగ్ అంతా ఒక వీడియోలో పెట్టిన, ఓన్లీ నెక్ కట్టింగ్ స్టిచ్చింగ్ ఒక వీడియోలో పెట్టినాను. రెండు వీడియోలు పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.